ఒక సినిమాలో అక్కడ శంకర్ నాయక్, శంకర్తో పాటు వెన్నెల అని ఎలియాస్ సరళ అనే అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో ప్రేమాయణం కొనసాగించారు. ఆ అమ్మాయిని పోలీసులు కోవట్టుగా భావించే మావోయిస్టు పార్టీ అమ్మాయిని చూడకుండా చిత్రహింసలు గురి చేసి చంపి మృతదేహాన్ని దగ్ధం చేశారనేది అప్పుడు పేపర్లో కూడా వార్త వచ్చింది. ఇక్కడ సినిమాలో కూడా ఇంచుమించు అదే చూపించారు. అది ఇక్కడ లవ్ అన్నది అక్కడ ఉందా లేదా, సినిమా కాబట్టి లవ్ చూపించారు. అసలు వాస్తవంగా ఏం జరిగింది? ఎందుకంటే సరళ అనే అమ్మాయి గంగన్న అంటే మీ చెల్లెలుగా చెప్పుకుంటూ పార్టీలోకి రావడం, అందులో వాస్తవం ఎంత? వాటితో పాటు శంకరన్నతో ఆమెకు నిజంగా లవ్ ఉందా? పోలీసులు నిజంగా ఆమెను కోవట్టుగా పంపారా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు శంకర్ నాయక్ గారి కుటుంబ నేపథ్యం, అసలు అడవి బాట పట్టాల్సి ఎందుకు వచ్చింది చెప్పండి.
అట్లాంటి వీళ్ళతో మా నాన్నకు పరిచయాలు ఉండు. అట్లా వచ్చినప్పుడల్లా కొండపల్లి సీతారామయ్య కానీ, ముక్కు సుబ్బారెడ్డి కానీ, అట్లాగే సత్యమూర్తి కానీ, ఎక్కువ శాతం సత్యమూర్తితోటి ఉండేది మా నాన్న.
మీ నాన్నగారికి ఎవరితో పరిచయం ఉండేది?
అట్లా సత్యమూర్తితోటి ఉండే క్రమంలో పట్ట అట్లా వచ్చి మా ఇంటి దగ్గర అప్పుడు ఏంటిది గట్కా రొట్టెలు అట్లాంటివి కదా, అట్లాంటివి తినుకుంటూ ఉండే క్రమంలో పట్ట పోలీసు వాళ్ళు ఇది వాళ్ళు అప్పుడు నానా హింసలు పెట్టిరు నన్ను, బాగా అరెస్ట్ చేసిండ్రు, జైలుకు పంపినరు. జైలుకు పంపినాక అప్పుడు ఇక మళ్ళీ ఇక ఎట్లా నేను మళ్ళీ ఇక వీళ్ళు పట్టుకుపోతూ ఉంటారు, కేసులు పెడతా ఉంటారు ఇక అని చెప్పి పూర్తికాలం వెళ్ళిపోవడం జరిగింది. పూర్తికాలం వెళ్ళిపోయినప్పుడు ఏమైంది కదంటే అట్లా దళంలో 1+2 తిరగటం. అప్పుడు తిరగంగా క్రమంలో పట్టప్పుడు చాలా వరకు ఊర్లల్లో మంచెలు వేయటం, పోలీసులు క్యాంపులు పెట్టడం, అన్నం పెట్టకపోవడం, అన్నం పెట్టిన వాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం, ఎన్కౌంటర్లు చేయటం, ఇట్లాంటివి చాలా జరిగినాయి అన్నట్టు. అట్లా కొంత అప్పుడు నేను భీమగల్ ఏరియా, సిరిసిల్ల ఏరియా దళంలోకి వెళ్ళిన.
అంటే మీరు ఎక్కడ ఏ దళంలోకి వెళ్ళారు?
సిరిసిల్ల ఏరియా దళం నుంచి కొన్ని ఏళ్ళు సిరిసిల్ల దళంలో పనిచేసి, సిరిసిల్ల ఏరియా దళంలో పనిచేసి మళ్ళీ నేను నల్లమలకి వెళ్ళిపోయినా, నల్లమల్ల అడవులకి వెళ్ళిపోయినా.
అంటే ముందు సిరిసిల్ల, తర్వాత నల్లమల.
సిరిసిల్ల నుంచి మళ్ళీ సిరినపల్లి చేశాను, సిరినపల్లి నుంచి మళ్ళీ నల్లమల్ల చేసిన, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బిచ్కుంద ఏరియాలో పనిచేసిన.
అచ్చా, సిరిసిల్ల నుండి సిరినాపల్లి చేశారు.
సిరినపల్లి
సిరినాపల్లి కూడా మీకు ఎవరు డీసీఎం?
అప్పుడు ఆయన సాగరు పులియాంజన్న. పులియాంజన్న
ఎంతకాలం పనిచేస్తారు సిరినాపల్లి దళంలో? మీ కార్యక్రమాలు ఏ విధంగా ఉండేవి? అప్పుడు మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఏంటి?
అంటే అప్పుడు భూములు కొట్టించడం, భూములు దున్నిపించడం, ఎట్టీలు పని చేయించడం, ఏది పుల్లర తీసుకునేది, మేకలు గొర్రెలకు వాళ్ళు చౌకీదారులు ఇట్లాంటిగా ఇవి చేసేటప్పుడు ఇట్లా పేదోళ్ళు కట్టెలు అమ్ముకొని బతికేవాళ్ళు కదా, ఆ కట్టెలు అమ్ముకుంటే చౌకీదారులు పట్టి హింసించేది. అట్లాంటిగా కొన్ని రక భూములు ఉంటాయి కదా, వాళ్ళ భూములు దున్నిపించి పోడు భూములు కానీ, వాళ్ళ ఇప్పుడు సిరినపల్లి రఘువీర్ రెడ్డి భూమి కానీ, లేక రామకృష్ణారెడ్డి భూములు కానీ వాళ్ళు పేదలకు పంచటము, పేదలను దున్నుకుని వాళ్ళ పొట్ట ఇది చేయటం, అట్లాంటివి చాలా వరకు అవి పనులు చేసినాము.
పోడు భూములు అటు. అంటే అప్పుడు పుల్లంజన్న మీకు, ఆయన నల్ల ఆదిరెడ్డి గారు కూడా మీకు,
పులింజన్న ఉండే, నల్లాజిరెడ్డి ఉండే, పులింజన్న అంటే ముందు పులింజన్న ఉండే, తదుపరి నల్లాజిరెడ్డి వచ్చారు. అట్లాగే మళ్ళీ వాళ్ళు సెంట్రల్ కమిటీలోకి వెళ్ళిపోయినప్పుడు జగను అలియాసు శీలం నరేషు ఆయన ఉండే జగన్ అని.
ఆయన తర్వాత
ఆయన తర్వాత శంకర్ వచ్చిండ్రు.
ఓకే, ఫస్ట్ మీరు పుల్లంజన్న దగ్గర కొంతకాలం పనిచేశారు.
అవు
పుల్లంజన్న పనిచేసిన కార్యక్రమంలోనే ఆ క్రమంలో మీరు చాలామంది గ్రామాలకు వెళ్ళడం, ఆ భూములు పంచడం చేశారు.
అట్లా
తర్వాత మీకు ఎవరు వచ్చారు? నల్ల ఆదిరెడ్డి గారు వచ్చారు.
నల్లాజిరెడ్డి గారు
ఆయన సమయంలో, ఆయన కాలంలో మీరు చేసిన కార్యక్రమం
ఆయన కాలంలో మళ్ళీ డీసీ మెంబర్గానే నల్లాజిరెడ్డి గారు వచ్చిండ్రు. శ్యామ్ గారు వచ్చినాక కొంత ఆయన సెంట్రల్ కమిటీలో వెళ్ళిపోయిండ్రు. ఏది శ్యామ్ గారు ఆయన దాదాపున ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలున్నర కావచ్చు.
ఎంతకాలం ఉన్నారు ఆయన? ఆ 3 సంవత్సరాల్లో మంచి కార్యక్రమాలు మీరు
మంచి కార్యక్రమాలు ఆయన చెప్పేటి ఎట్లా అంటే మంచి ఒక మంచి రూటు, మంచి ఎట్లా అంటే అంత లెక్కలు చెప్పేది. ఆయన రెడ్డి కాబట్టి కూడా అట్లా ఆర భావన లేకపోతుండే ఆయనకు. మంచి లెక్క, మంచి సర్వే, మంచి చెప్పేటివాడు. మంచి ఏ కామ్రేడ్కైనా కానీ కొంచెం ఎట్లా అంటే ఆయన సొంత అట్లా ఇది చూసుకునేది బాగా.
ఆహా.
పులేంజన కూడా అట్లనే చూసుకునేటివాడు. ఇట్లా
అంటే వాళ్ళిద్దరి సమయంలో దాడులు ప్రతిదాడులు ఉంటాయి.
ఆ దాడులు ఉన్నాయి.
ఆ దాడులు ఒకటి చెప్పండి.
ఆకలి దాడులు చేయటం అంటే కరువు దాడులు చేయటం అంటే ఆ గ్రామాల్లో ఏ భూస్వాములే కానీ ఇళ్ళల్లో ఇవి బియ్యం కానీ వడ్లు కానీ ఇవన్నీ కానీ కొన్ని ఆకలి దాడులు కూడా చేసినాం అప్పుడు.
కరువు దాడులు,
అట్లాగే చేసినప్పుడు బాగానే ఉండేది అప్పుడు జనము.
పోలీస్ స్టేషన్ మీద దాడులు అవి ఉన్నాయా అప్పుడు?
ఆ పోలీసు వాళ్ళు బాగా చేసిండ్రు దాడులు.
మీరు దాడులు చేసేవారా?
మేము కూడా ఇది చేసినాం, పోలీసు వాళ్ళు అటాక్ చేసినాం.
అదే ఒక 2 అటాకులు చెప్పండి.
అంటే మానాల చేసిన అటాక్, మానాల అనే విలేజ్ ఉంటుంది నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం. అక్కడ కూడా పోలీసు వాళ్ళు అక్కడ తునికాకు తునికాకులు కోస్తారు కదా, అప్పుడు కట్టకు అప్పుడు 5 పైసలు ఏముండేది, కట్టకు 10 పైసలు పెంచినాం. అప్పుడు కట్టకు 10 పైసలు పెంచినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇది వీళ్ళు తెంపిచ్చేవాళ్ళు అక్కడ పోయి పోలీసుల ఫిర్యాదు అయితే అక్కడ వాళ్ళు వచ్చి కళ్ళం కాడికి వచ్చి అప్పుడు దాడులు చేసిర్రు, మా మీద ఫైరింగ్ చేయించారు. ఫైరింగ్ చేసినప్పుడు కూడా ఎవరు చనిపోలేదు, మా వాళ్ళు ఎవరు చనిపోలేదు. అట్లాగే మళ్ళీ ఎక్కడ మాకు ఇక్కడ ఇది మల్కాపురం అని ఉంటుంది, ఏది నిజామాబాద్ దగ్గర మల్కాపురం అని ఉంటుంది, అక్కడ ఫైరింగ్ జరిగింది. ఇట్లాంటి ఫైరింగ్లు చాలా జరిగాయి.
ఆ ఫైరింగ్లో మీరు తప్పించుకున్నారా?
చాలా వరకు తప్పించుకున్నాం. అట్లాంటిగా చాలా ఇది చేసిండ్రు. అట్లాంటిగా ఏం చేసిండ్రు అప్పుడు గ్రామాలల్లో మంచెలు వేసి మంచెల మీద పోలీసు వాళ్ళు ఉండేది, చాలా దూరం చాలా ఎత్తు మీద ఉండే. అయితే అన్నం దొరకపోయేది, అన్నం ఎక్కడ అన్నం దొరకపోయేది. దాదాపున కనీసం అంటే ఇక మన ఇది మద్ది చెట్టు బూడిది ఉంటుంది కదా, బూడిది ఆ బూడిది మద్ది చెట్టు కాలినాక బూడిది ఉంటుంది. ఆ బూడిది చింతపండు తినేవాళ్ళం మేము.
ఎవరు? ఓహో!
బూడిది కలుపుకొని చింతపండు తింటే అటుకులు బెల్లము ఎట్లా తింటామో అంత రుచి వచ్చేది.
అబ్బా!
బూడిది అంత ఇది ఉంటుంది.
ఎందుకు అన్నం రాక?
అన్నం క్యాంపులు అన్ని క్యాంపులే కదా, ప్రతి ఊళ్ళే పోలీస్ క్యాంపులే, ప్రతి ఊళ్ళే ఎవరు అన్నం పెట్టినా కానీ వాళ్ళని తీసుకెళ్ళి మోసర్లు ఎక్కించడం ఇవన్నీ చేయటం చాలా వరకు ఇబ్బంది పెట్టిర్రు.
ఆ!
ఇబ్బంది పెట్టినప్పుడు అట్లాంటిగా ఆ బూడిది దొరకని టైంలో పట్ట జామ ఆకు ఎక్కువ శాతం జామ ఆకు ఏరమధ్య ఆకు తినేది మేము.
జామాకు చింతపండు కూడా బావుంటది.
అది తినేది మేము.
ఆ!
జామ ఆకు, ఏరమధ్య ఆకు.
ఆహా!
ఏరమధ్య అంటే అడవిలో మద్ది చెట్లు ఉంటాయి కదా, మద్ది చెట్లు ఆకు ఏరమధ్య ఆకు తినేది.
అవును. హుహు.
అట్లా కొంతకాలం గడిపినాం. కొంతకాలం గడిపినప్పుడు ఎలాంటికంటే ఇక్కడ నుంచి కనీసం మీరు ఇట్లా ఎంటర్ అయ్యిండ్రు చూడు, ఇక్కడ జెండాలు పాతిన అక్కడ పొద్దున్న ఈ టైం వరకు నుంచి కనీసం సాయంకాలం వరకు కూడా అక్కడ చేరకపోతూ ఉంటుంది.
అవును.
అన్నం లేక అట్లాంటి కాళ్ళు తడబడిపోయేటి, నీళ్ళల్లో విషం కలిపేది పోలీసులు.
ఆ!
అగ్గిపెట్టెలల్లా మేమేం చేసేది, అగ్గిపెట్టెలలో పురుగులు పెట్టుకొని జేబులో పెట్టుకునేది, మేము బ్యాగులలో పెట్టేది.
ఎందుకు?
నీళ్ళలో విషం కలుపుతుంటారు పోలీసు వాళ్ళు.
ఆహా!
విషం కలిపినప్పుడు ఏం చేస్తాం, పురుగులను తీసి నీళ్ళలో వేయాలి. పురుగు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత ఆ పురుగు చనిపోయిందంటే నీళ్ళు తాగపోయేది మేము.
ఓహో!
నీళ్ళు తాగపోయేది. అక్కడ మేము టెస్ట్ చేయాలంటే పురుగులు వేయాలి, దాంట్లో పురుగు చనిపోయింది అనుకో, ఇక మేము నీళ్ళు అక్కడ నీళ్ళు తాగాలి, ఇంకా వేరే దగ్గర పోయి నీళ్ళు తాగాలి.
హ్మ్.
అట్లాంటిగా వాగులల్లో కానీ పారే నీళ్ళల్లో కాకుండా స్టాక్ ఉంటాయి కదా మడుగులల్లో, అక్కడక్కడ మాకు దొరకని స్థితిల్ని వాళ్ళు ఏం చేస్తారు కానీ విషం కలిపేది దాంట్లో, మత్తు వచ్చి పడిపోయటానికి అట్లాంటిగా చాలా వరకు చేసిండ్రు పోలీసు వాళ్ళు.
అవును. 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 ఓహో! ఓకే.
అట్లాంటివి చేసినప్పుడు ఎక్కడ ఏంటిది అంటే వాగులు దాటేటప్పుడు కూడా మేము చాలా జాగ్రత్తగా దాటేది వాళ్ళం. ఎట్లా ఇక్కడ దళము, ఇక్కడ మూమెంట్ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఏది ఇక్కడ ఒక ఊరి ముస్తాబాద్ అనుకోండి, ముస్తాబాద్ ఊర్లే ఇక్కడికి వచ్చిన దళం ఇక ఇక్కడి నుంచి ఎటు వెళ్తుంది, ఇక్కడ పోదుగల అని ఊరు ఉంటుంది, అటు వెళ్తుంది. కాబట్టి అక్కడ మధ్యలో ఒక వాగు ఇటు వచ్చింది అనుకోండి, వాగు వచ్చినప్పుడు ఎట్లా అంటే మేము వెనక్కి నడిచేది.
హుహు.
వెనక్కి నడుస్తుంటే ఆ కాళ్ళు అడుగులు వెనక్కి పడుతుంటాయి కదా, ఇటే పోయిందని చెప్పి వాళ్ళు ఏం చేసేది, పోలీసు వాళ్ళు ఇక్కడ పోయేది.
ఆహా!
అప్పుడు మేము అక్కడ దాటి వెళ్ళిపోయేది, వెనక్కి నడిచేది.
అచ్చా! వెనక్కి. ఆ!
అట్లాంటిగా ఎందుకంటే అడుగులు చూస్తుంటారు పోలీసులు అడవులల్లా.
ఆ! ఆ!
అడుగులు చూసినప్పుడు ఏం చేస్తాడు వాడు, ఖచ్చితంగా శత్రువు ఇటే
అంటే పోలీసులు దృష్టి మరలించడానికి వెనక్కి నడిచేది.
అట్లా అవన్నీ వెనక్కి నడచటం అట్లాంటి కొన్ని అట్లాంటి జాగ్రత్తలు తీసుకునే.
ఆ! మీరు కూడా చేసేవారు. అంటే శత్రువుని ఎదుర్కోవడానికి ఇంకొక రకం మార్గం ఏముంటది?
ఇక శత్రువుని ఎదుర్కొనటానికి మేము చేసే కార్యక్రమం ఎట్లుంటుందంటే కొంచెం మన దళంలో చాలామంది తక్కువ ఉంటాం కాబట్టి, వాళ్ళ వందలాది మంది కాబట్టి మనం గెరిల్ల దాడి చేయటం, గెరిల్ల దాడి చేయటం, హఠాత్తుగా వాని మీద పడటము, బ్లాస్టింగ్ చేయటం.
అచ్చా, అలాంటి గెరిల్లా దాడి ఒకటి చెప్పండి.
ఇప్పుడు రామడుగు ఉంది చూడండి మీరు, ఎక్కడ నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం, అది బ్లాస్టింగ్ చేసింది.
అవును, ఏంటి,
జీబు పేల్చేయటం అంటే బూ డ్రాప్స్ పెట్టినాం, అంటే బకెట్ పెట్టి అప్పుడు అది కొత్తగా కొత్త బూ డ్రాప్స్ పెట్టినాం.
ఎలా చేశారు?
బూ డ్రాప్స్ పెట్టినప్పుడు ఏమైంది కదంటే పోలీసు వాళ్ళు రాగానే టిగ్గర్ నొక్కటం, బస్ బటన్ స్విచ్ ఆన్ చేయటం, ఆ పేలిపోయింది.
అచ్చా
అట్లాంటివి కొన్ని విషయాలలో అట్లాంటివి ఉన్నాయి.
అచ్చా.
అచ్చా, అట్లా ఇప్పుడు మా వాళ్ళు కూడా కొన్ని ఇట్లా లెంకలగడ్డ కానీ అట్లాంటి చాలా వరకు కొన్ని దాడులు, కొన్ని లెక్కలు, ఇట్లాంటి ఫైరింగులు అట్లా దానికి జోడు ఇట్లా శత్రువుకు జోడించి వీళ్ళు జనశక్తి వాళ్ళు కూడా మా మీద బాగా అటాక్ చేసేవాళ్ళు అప్పుడు. అట్లా మా వాళ్ళని చంపేసేవాళ్ళు.
అచ్చా, సిరిసిల్ల దగ్గర జనశక్తి ఉండేది, పూర్వ రాజన్న గారి, పూర్వ దేవేందరు.
పూర్వ రాజన్న కానీ దేవేంద్ర కానీ వాళ్ళు మా మీద అటాక్ చేసేది, మా వాళ్ళను కొట్టేది, మా వాళ్ళను చంపేది. అట్లా ఆ రకంగా ఏం చేసేది, మా అక్కపెల్లిని బాలనర్సు అనే కామ్రేడ్ను వాళ్ళు అక్కడి నుంచి ఏది చందుర్తి నుంచి వస్తుండగా పట్టుకొని అతన్ని ఏది నిజామాబాద్ అని ఉంటుంది, గట్ల నిజామాబాద్ అని చెప్పి కోనరావుపేట మండలం, అక్కడ ఆయనను చాలా చిత్రహింసలు పెట్టి ఆయనను చంపేసారు.
అవును,
కన్నుగుడ్లు పీకేసిండ్రు, ఏళ్ళు నరికిండ్రు, ఆయనను చాలా ఇబ్బంది పెట్టారు, అట్లాంటి చంపేసిండ్రు.
మీకు వాళ్ళకి ఎందుకన్న పోరు?
ఇప్పుడు ఎట్లాంటికంటే వాళ్ళకు మాకు దగ్గర ఎట్లా వేరుగా ఉంటుంది, అది వాస్తవమే.
అంటే వాళ్ళు చేసేది వాళ్ళకు ప్రజా పోరాటమే కదా,
పోయి ఎక్కడ అంటే ఒక భూస్వామి ఇంట్లో తింటారు వాళ్ళు, ఒక దొరల ఇంట్లో తింటారు. నువ్వు ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నావు?
వాళ్ళకి వ్యతిరేకంగా.
వాళ్ళకు వ్యతిరేకంగా యుద్ధం చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో పోయి నువ్వు తిన్నప్పుడు, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లుంటుంది అది? మళ్ళీ నువ్వు ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్పుకుంటుండ్రు కదా, మళ్ళీ పోయి వాళ్ళ ఇళ్ళనే మీరు ఇది చేస్తే ఎట్లుంటుంది? అది కరెక్ట్ కాదు కదా. చెప్తే మా సిద్ధాంతం ఇది అని చెప్పి మీ ఓట్లలో ఎందుకు నిలబడుతుండ్రు అని అడిగాము. అడిగినప్పుడు మా సిద్ధాంతం మావో అప్పుడు ఇది చేసిండు కదా అని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. అది కరెక్ట్ కాదు, ఓట్లు నిలబడటం కరెక్ట్ కాదు. మనం
అంటే తుపాకీ ద్వారానే రాజ్యం సాధించాలని మీ లక్ష్యం.
బుల్లెట్ ద్వారానే, బ్యాలెట్ ద్వారా కాకుండా బుల్లెట్ ద్వారానే తీసుకోవాలా, రాజ్యాన్ని అసకం చేసుకోవాలా అన్నది. ఇవాళ వాళ్ళను ఏ రకంగా మనం ఏది మనం ఇప్పుడు భూస్వాములు కూడా ఓట్లు ద్వారా అయితే భూస్వాములు కూడా దాంట్లో కలిసి వస్తుండ్రు, దాంట్లో భూస్వాములు కూడా కలిసి వస్తుండ్రు.
అవును అవును.
అట్లా భూస్వాములు కలిసి వచ్చే అది రాకుండా మనం ఏం చేయాలి, ఇవి ఈ లెక్క ప్రకారం చేయాలన్నది ఒక.
మీ